కోనసీమ జిల్లా రావులపాలెంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావు పాల్గొన్నారు. గ్రామాల అభివృద్ధికి ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. సుమారుగా నాలుగు వందల యాభై అర్జీలు స్వీకరించిన ఆయన పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
చెప్తాం ఇక్కడ మీ సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటాడు సదరంలో స్లాట్ మళ్ళా ఇదే ఇదివరకు ఈ సర్టిఫికేట్కి ఎలా పెట్టుకున్నారో అలా పెట్టుకోవాలి. ఈసారి మార్పు లేదు కాబట్టి ఇవ్వడానికి అవకాశం. పంచాయతీలో పెట్టుకోండి. అలాగే తల్లి. స్థలం రాలేదా నీకు?
తక్కువ తీయాలి. ఎంతమంది?
రావులపాడు గ్రామం కొత్తపేట నియోజకవర్గంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలను కలుసుకుని ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికారుల దృష్టికి తీసుకెళ్లడం కోసం ఈ ప్రజాదర్బార్ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇప్పటికే పలు దఫాలుగా కొత్తపేట నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ప్రజాదర్బార్లు నిర్వహించి గ్రామాల వారీగా గత వారం శుక్రవారం నాడు పలివెల గ్రామంలో నిర్వహించడం, నేడు రావులపాడు గ్రామంలో ప్రజాదర్బారు నిర్వహించడం జరిగింది. అనేక రకాలైనటువంటి సమస్యలు ప్రజలు ప్రజాదర్బారులో మా అందరి మా అందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. సత్వరం పరిష్కారం చేయగలిగినటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడం కోసం అధికారులను కోరడం, ప్రధానంగా సామాన్య ప్రజానికం, పేద ప్రజానికం వారికి కావలసినటువంటి కనీస సౌకర్యాలు, కనీస అవసరాల కోసమే వారు ఎక్కువ దరఖాస్తులు అందివ్వడం జరుగుతూ ఉంది. ఇళ్ల స్థలాల సమస్య ప్రధానంగా ఉంది. పెన్షన్, రేషన్ కార్డు, పక్కా గృహాలు కూడా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాల పేరిట కనీస సౌకర్యాల కోసం రోడ్డు, డ్రైనేజీ వంటి ఇవి అడుగుతూ ఉన్నారు. ఇతర వివాద సమస్యలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా సత్వరం పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఉంది. కొన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం, ఏ ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది గమనించి ఆ సమస్యల పరిష్కారాన్ని కృషి చేయడానికి ఒక ప్రజాదర్బార్ ఎంతో దోహదపడుతుంది.